మేనిఫెస్టోలో ఇయ్యనప్పటికీ పేదలకు నాణ్యమైన సన్నబియ్యం అందాలన్న ఒక ఆకాంక్షతో సీఎం రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం హర్షించదగ్గ విషయం. ఈరోజు మల్కపేట గ్రామంలో సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని కాంగ్రెస్ కార్యకర్తలు, ప్రజలు మరియు డీలర్ శ్రీను గారి ఆధ్వర్యంలో ఈరోజు సన్నబియ్యం పంపిణీ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఈ సన్నబియ్యం అనేది ఇదివరకు మనకు గత ప్రభుత్వాలు అందించిన దొడ్డు బియ్యం కారణంగా కొంతమంది తినలేక వాటి కోళ్ళ ఫారంలకో దానికో దీనికో తినలేని పరిస్థితిలో ఉన్నటువంటి క్రమంలో వాటిని బయటకు అమ్ముకోవడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి పేదవాడు బియ్యాన్ని, ఇచ్చిన బియ్యాన్ని తినాలే తప్ప బయటకు అమ్ముకోవద్దని ఆలోచన చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ ప్రతి పేదవాడి కడుపు నిండే విధంగా సన్నబియ్యం కార్యక్రమం, సన్నబియ్యం పంపిణీ చేయాలని నిర్ణయించి ఈరోజు ప్రారంభించడం జరిగింది. దీనికి సీఎం రేవంత్ రెడ్డి గారికి, రేవూరి ప్రకాష్ రెడ్డి గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, మన మహిళా మంత్రి అయినటువంటి సీతక్క మరియు కొండ సురేఖ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు పాలాభిషేకం కార్యక్రమం ఇక్కడ మన డీలర్ సెంటర్ దగ్గర చేయడం జరిగింది. ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క కార్యకర్తకి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకి, గ్రామ ప్రజలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తాను.